పెరిగాను, తెప్పపై పీక్ ఫెలోషిప్ అనే సంఘంలో పెరిగాను. దేవుని దయ వల్ల సత్యం ఏదో తెలుసుకున్నాను. ఈ విధంగా సత్యంలో ఉన్నాను. దేవునికి మహిమ. మన రమేష్ గారు, మోహన్ గారు పరిచయం చేశారు. పరిచయం చేసి చేయటమే కాదు, ఈ ఊరిలో చర్చ్ ఆఫ్ క్రైస్ట్ అనేది లేదు అసలు. ఆయన తీసుకొచ్చాడు రమేష్ గారు. ఒక స్థలం కొనడం జరిగింది. దాని తర్వాత చర్చి ఏర్పాటు చేయడం జరిగింది. కన్స్ట్రక్షన్లో ఉంది. దాని గురించి మీరు ప్రార్థన చేయండి. నాకు వరుసకు బావమరిది అవుతాడు ఎలీషా. అనేక ప్రాంతాలు తిరిగినాం మేమిద్దరం. భోజనం కూడా పెట్టేవాడు కాదు. ఎప్పుడు డినామినేషన్లో
ఆ!
దేవుడు ఈతరంటే మేము ఉరకటమే.
హ్మ్.
నైట్ టైం చీకట్లో సైకిల్ లేకుండా సైకిల్ వేసుకొని తిరిగినాం తుమ్మూరు.
హ్మ్.
కానీ నేను సేవకుని అవ్వలేకపోయా. సేవకుని అంటే నేను డమ్మీ సేవకుని.
ఓహో!
Okay right.
అలా దొరుకుతుంది.
తర్వాత మా మోహన్ గారి సహకారిగా ఉంటున్నాం. చర్చ్ ఆఫ్ క్రైస్ట్ బ్యాండ్ని తీసుకొచ్చింది మన రమేష్ గారి ఊరికి. నేను దీని గురించి మీరు ప్రార్థన చేయండి.
అయ్యా వందనాలండి రమేష్ గారు.
అయితే నేను ఒకటి చెప్పదలుచుకున్నాను, ఎక్కువ విసిగించలే. కానీ ఈ విలేజ్లో అనేక మంది డినామినేషన్లో ఉన్నారు. సత్యం ఏదో అసత్యం ఏదో అర్థం కావట్లేదు జనాలు. మీరు సహకరిస్తే ధనాన్ని అంటే పక్కన పెట్టండి, సహకరిస్తే నెల నెల మీటింగ్ పెట్టడానికి మేము భోజనం పెడతాం. ఇక్కడ భోజనం పెట్టడానికి దేవుడు మనకు అందించాడు.
Very good.
ధనం విషయంలో పక్కన పెట్టండి. ధనం అంటే నాకు ఉద్యోగం లేదు, నేను ఇవ్వడానికైతే నా మనసు అయితే ఒప్పుకుంటుంది.
ఉంది కానీ
కానీ భోజనం విషయంలో మట్టుకి 100% ప్రతి నెల మీరు సహకరిస్తే ఇక్కడ సత్య ప్రశ్న అనేక మంది మార్చడానికి అవకాశం ఉంది, వేరే లేదు. అర్థం కావట్లేదు సత్యం మీద అసత్యం మీద. దిగిరామంటే దేవుడు దింపుతున్నారు ఈ ఊర్లో.
ఆ!
ఎన్నిసార్లు దింపుతారో అర్థం కావట్లేదు.
ఆ! ఎన్ని సార్లైనా తిప్పుతారు.
ఇదిగో ఇప్పుడే పోయిందంట, ఆటో తిరిగిపోయిందంటే యేసు ప్రభు గారు అంటున్నారు.
ఆ! అదే. అదే.
కాబట్టి అటువంటి పరిస్థితులు విలేజ్ ఉంది.
అది గోడ మీద కూర్చొని ఇప్పుడు దాకా అంత చెప్పింది.
మంచి విలేజ్, సేవ చేస్తే మట్టుకు మంచి సంఘం అయ్యింది. కాబట్టి మీరు సహకరించండి. మీరు సహకరిస్తే ఇక్కడ భోజనం పెట్టడానికి 100% దేవుడు సహాయం చేస్తాడు. ప్రార్థన చేయండి. తర్వాత ఆనందం గారు మాకు తెలుసు, రమేష్ గారు నేను మన డైరెక్టర్ గారి విషయంలో ఎక్కువ ప్రేమిస్తూ ఉంటారు.
ఆమేన్.
చెప్పారుగా, బుల్లెట్ అంటే బుల్లెటే. కాబట్టి సహకరించండి, ప్రార్థన చేయండి.
మీరు మా దగ్గర ట్రైనింగ్ చేసినట్టు చెప్పట్లా, చెప్పారా?
చెప్పాను నేను, వసంతరావు నా చింతలపూడిలో ఉన్న పరిచయం, వీడు అల్లుడు గారు నా క్లాస్మేట్, ఏదో భాస్కర్రావు గారు, భాస్కర్రావు రోడ్ సముద్రం.
ఓహో!
నేను అది కాదు, మా అల్లుడి గారు
తర్వాత పరిచయం చేస్తున్నాం. నేను బైబిల్ ట్రైనింగ్లో ట్రైనింగ్ చేశాను తిరుగురులో.
నేను మాట సార్, మీరు మా అల్లుడి గారి గురించి మా గురించి కాదు చెప్పాల్సింది.
సార్ చెప్పండి.
మీరు మా దగ్గర ట్రైనింగ్ చేశారా లేదా?
ట్రైనింగ్ చేశాను. నేను ఎలీషా ద్వారా పరిచయం అయ్యాను.
అది మా దగ్గర కార్యక్రమాలు ఎలా జరిగేవి అనేది అది.
తర్వాత పరిచయం తిరుగురులో మంచిగా జరిగాయి, టైంకి జరిగాయి. మనకు ఆహారం విషయంలో కానీ, తర్వాత ట్రావెల్ విషయంలో కానీ అనేక విషయాల్లో సహాయ సహకారాలు ఉన్నారు వసంతరావు గారు. వసంతరావు గారి గురించి మీరు ప్రార్థన చేయండి, వారి ఆరోగ్యం గురించి ప్రార్థన చేయండి, బైబుల్ ట్రైనింగ్ కాలేజీ గురించి మీరు ప్రార్థన చేయండి.
ఓకే,
అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. ఈ విలేజ్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. ముఖ్యంగా చర్చ ప్రెస్ డెవలప్ అవ్వాలి మెయిన్.
చాలు.
ఎందుకంటే ఉన్న ఆయుస్ తక్కువ, బతికింది ఎక్కువ, నేను ఉన్నది తక్కువ, నాకు తెలుసు ఆ విషయం. కాబట్టి ఉన్న దాంట్లోనే మనం దేవునికి మహిమకరంగా జీవిద్దాం. ఈ విషయాలు దేవుడి వినికిడిలో దీవించును గాక. ఆమేన్.
ఆమేన్.